Audio Jungle. Audio Jungle.
ప్రపంచ మధుమేహం దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు అభయ్ హాస్పిటల్లో doctor Gautam, MD physician and diabetes మరియు లయన్స్ క్లబ్ హన్మకొండ వారి ఆధ్వర్యంలో 1000 పిల్లర్ సంయుక్త ఆధ్వర్యంలో డయాబెటీస్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది.
కాళ్ళలో తిమ్మిరి రావడం, brain stroke, heart stroke, kidney problem ఇవన్నీ రాకుండా ఉండడానికి చాలా హెల్ప్ చేస్తుంది. So ప్రతి ఒక్కరూ కూడా షుగర్ కంట్రోల్ మీద చాలా అవగాహన తెచ్చుకొని ఇంకొక 10 మందికి చెప్పేటట్టు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి
ఈ డయాబెటీస్ క్యాంపులో 100 మందికి పైగా డయాబెటీస్ స్క్రీనింగ్ టెస్టులను చేయడం జరిగింది.
ఎక్సర్సైజ్ అనేది కూడా ముఖ్య భాగం షుగర్ ఉన్న వాళ్ళలో. ఎందుకు అంటే ఎక్సర్సైజ్ వల్ల రక్త ప్రసరణ ప్రతి భాగంలో సరిగా జరిగి మనకి హృదయం సంబంధించింది, తర్వాత బ్రెయిన్ సంబంధించి, కిడ్నీకి సంబంధించింది, రక్తనాళాలకు సంబంధించిన రోగాలు కూడా చాలా ప్రివెంట్ అవుతాయి.
ఈ టెస్టు విలువ సుమారు ఒక్కొక్కటి 2500 చొప్పున ఉంటుందని, కానీ ఈ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఉచితంగా నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా డాక్టర్ గౌతమ్ తెలపడం జరిగింది.
సో రోజు 1 అవర్ ఆఫ్ ఎక్సర్సైజ్ చాలా హెల్ప్ చేస్తుంది షుగర్ ఉన్న పేషెంట్స్.
డయాబెటీస్ అభయ హాస్పిటల్ CEO మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ డయాబెటీస్ మహమ్మారి భారతదేశంలో ఎక్కువ ప్రబలుతున్నందున షుగర్ వ్యాధి అవగాహన లేకపోవడం వల్ల, నివారణ చర్యలు తీసుకోకపోవడం వలన ఎక్కువ వ్యాప్తి చెందుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
సో ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ 1000 పిల్లర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. గుడ్ మార్నింగ్. ఇవాళ ఇక్కడికి వచ్చిన లయన్ పెద్దలందరికీ కూడా నమస్కారం, పేరు పేరున నమస్కారం. ఈరోజు వరల్డ్ డయాబెటిస్ డే కి సంబంధించి మనం ఇవాళ ఎక్స్క్లూజివ్గా షుగర్, కొలెస్ట్రాల్ అన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. ఇవాళంతా కూడా ఫ్రీగానే జరుగుతుంది. తర్వాత ఈ షుగర్ అనేది ఇండియాలో పెద్ద మహమ్మారిలాగా తయారైంది. ఎందుకనంటే దాని మీద అవగాహన లేకపోవడం, ఒకవేళ తెలిసినా కూడా దీనికి టాబ్లెట్స్ వాడకున్నా పర్వాలేదేమో, లేకపోతే ఇంకేదైనా చేస్తే తగ్గుతుందేమో అనే అవగాహన సరిగా లేకపోవడం కూడా ముఖ్య కారణం అవుతుంది. చాలామంది షుగర్ ఉండి కూడా కంట్రోల్లో ఉండడం వల్ల వచ్చే ప్రయోజనాలు తెలియక చాలామంది దాన్ని మెయింటైన్ చేయట్లేదు. సో ఇవాళ వరల్డ్ డయాబెటిస్ డే సందర్భంగా ముఖ్యంగా వచ్చేసి కంట్రోల్, మనకు ఒకసారి షుగర్ వచ్చినాక.